హలో హాయ్ అండి, welcome back to our channel Lush Queens. నేను మీ లక్ష్మి. ఈ వీడియోలో థర్టీ ఇంచెస్లో బాగా వెడల్పుగా ఉండే ప్లెయిన్ చైన్ అయితే షేర్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే వేసుకుంటే లుక్ చూడండి. బాగా హెల్దీగా ఉన్న వాళ్ళకి, కొంచెం లావుగా ఉండి, నెక్ లావుగా ఉండి, బాడీ చాలా వెడల్పుగా ఉన్న వాళ్ళకి, లేదా జెంట్స్ కోసం తీసుకుంటుంటే చాలా బాగుంటుంది. చైన్ లెంత్, చైన్ వెడల్పు వచ్చేసి మీకు చూ కంపేర్ చేసి చూపిస్తాను చూడండి. చైన్ అయితే గోల్డ్ రెప్లికా. మీరు ఈ డిజైన్ గోల్డ్లో కూడా చూసుంటారు. డిజైన్ మీకు అర్థమవుతుందని అనుకుంటున్నా. కొంచెం ఇలా హార్ట్ సింబల్ లాగా లుక్ అయితే ఉంటుంది. చైన్కి బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంటుందండి. చైన్కి బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది, ఫ్రంట్ వచ్చేసి ఇలా ఉంటుందన్నమాట. బాగా వెడల్పుగా ఉండే చైను. నేను ఇంకో చైన్ కూడా చేత పట్టుకొని ఉన్నానండి మీకు సైజ్ చూపించడం కోసము. చూడండి, రెండు పక్కన పెట్టి చూపిస్తాను. ఈ ఇది ఇది కూడా బాగా స్ట్రాంగ్గా ఉండే చైనే. మనం నార్మల్గా వేసుకునే మంగళసూత్రాల చైన్ అండి. దీనికంటే ఇది ఎంత వెడల్పుగా ఉందో మీకు తెలియడం కోసం చూపిస్తున్నాను చూడండి. ఓకే, బాగా వెడల్పుగా ఉండే జెంట్స్ వేసుకోవడానికి కానీ, లేదంటే కొంచెం హెల్దీగా ఉన్నవాళ్ళు, లావుగా ఉన్నవాళ్ళు వేసుకోవడానికి కానీ ఈ మంగళసూత్రం చైను, ఈ ప్లెయిన్ చైను చాలా బాగా యూజ్ అవుతుందండి. దీని కాస్ట్ వచ్చేసి థౌజండ్ ఫార్టీ నైన్ రూపీస్. ఎందుకంటే నార్మల్గా ఈ ఇలాంటి చైన్సే మీకు మీరు చూసే ఉంటారు, ఇప్పుడు ఫోర్ నైంటీ నైన్ రూపీస్ అలా పడుతున్నాయి. అది కూడా ట్వంటీ ఫోర్ ఇంచెస్వి. ఇప్పుడు ఇది థర్టీ ఇంచెస్ చైన్ అండి. ఒక సిక్స్ ఇంచెస్ లెంత్ ఎక్కువ అండ్ వెడల్పు కూడా ఎక్కువ. అంటే ఒక రెండు చైన్లు కలిపి చేయాల్సిన చైన్ అనమాట ఇది. మీకు ఇలాంటి చైన్స్ ఒక రెండు కలిపి పడతాయి. అలాగే థర్టీ ఇంచెస్, ఇవి ట్వంటీ ఫోర్ ఇంచెస్ కాదు, థర్టీ ఇంచెస్ లెంత్ ఎక్కువ, వెడల్పు ఎక్కువ, బాగా స్ట్రాంగ్గా ఉండే బాగా పెద్ద చైన్ అండి. అందుకోసమే మీకు ఇది థౌజండ్ ఫార్టీ నైన్ రూపీస్ పడుతుంది. మీరు వీడియోని లైక్ చేస్తే మళ్ళీ ఫిఫ్టీ రూపీస్ డిస్కౌంట్ అయితే వస్తుందండి. జెంట్స్ కోసమైనా మీరు హ్యాపీగా తీసుకోవచ్చు. బాగా హెల్తీగా ఉండే వాళ్ళకి ఇలా వెడల్పుగా ఉండే చైన్లు కావాలి అని అనుకుంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. గోల్డ్ రెప్లికా మైక్రో ప్లేటెడ్లో వస్తుంది చైన్ అయితే మాత్రం. కానీ మీకు వేసుకుంటే కూడా లుక్ చాలా బాగుంటుందండి. అబ్బాయిలకైనా, పెళ్లి కొడుకులకైనా, పెద్దవాళ్ళకైనా, జెంట్స్కి వేసుకోవడానికైనా సరే, లేదా మనం వేసుకోవడానికైనా కొంచెం హెల్తీగా ఉన్న వాళ్ళకి, లేదా మీ దగ్గర ఏదైనా వెడల్పుగా ఉండే లాకెట్ ఉంది, ఇలా చైన్కే ఏదైనా గోల్డ్ లాకెట్ సెట్ చేసుకుంటామంటే కూడా ఈ చైన్ చాలా బాగుంటుంది. అస్సలు మిస్ చేసుకోవద్దు. కొనాలి అని అనుకుంటే మాత్రం వీడియోని లైక్ చేసి, లైక్ చేసిన స్క్రీన్ షాట్ కనిపించేలాగా ప్రైస్తో పాటు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేసేయండి. హ్యాపీగా చైన్ తీసుకోండి. పెద్దవాళ్ళ కోసం అయితే మాత్రం సూపర్గా ఉంటుంది. కొంచెం కొందరికి బాడీ వెడల్పుగా ఉంటుందండి. ఇప్పుడు నేను వేసుకున్న చైనే నేను వీడియోలో చూపించింటే నాకు ఇలా వచ్చి ఉంటుంది. కొందరు కస్టమర్లు వాళ్ళు వేసుకొని చూపిస్తారు, వాళ్ళకి ఇలా ఇంత పైకే ఉంటుందండి.
వేసుకునే ఫోటోలు పెట్టడం కానీ, లేకపోతే మాకు నెక్ పైకి వచ్చిందండి, కొంచెం లెంత్ ఇవి చూపియండి అండ్ నెక్స్ట్ లెంత్ ఇవి తీసుకుంటామంటుంటారు కదా, అలా డిఫరెన్స్ తెలుస్తుంది అనమాట. అంటే బాడీ వెడల్పు లేదా హైట్ మీద లావుగా ఉండడం, నెక్ వెడల్పుగా ఉండడం, అలాంటి వాళ్ళకు ఇలా లాంగ్వి చాలా బాగా యూజ్ అవుతాయి. సో కొనాలి అని అనుకుంటే మాత్రం ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి.